మన నియోజకవర్గంలో 22,000 మంది 383 విద్యార్థులకు, 22,383 విద్యార్థులకు 32,07,45,000 రూపాయలు మన నగదు తల్లికి వందనం ద్వారా అందించబోతున్నాం. తెనాలి మున్సిపాలిటీలో 12,157, తెనాలి రూరల్ మండలంలో 6,748, కొల్లిపర మండలంలో 4,409 విద్యార్థులకు సగటున 22,383 విద్యార్థులకు మనం 32 కోట్ల రూపాయలు 7,45,000 రూపాయలు అందిస్తున్నాం. సో అనేక సందర్భాల్లో నేను ఇదే చెప్తా ఉన్నాను, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా సమానంగా చూసుకుంటూ ఎంతో బాధ్యతగా బరువైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా డెఫినెట్గా మన ప్రజలకి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒకరికొకరు తోడుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. లోకేష్ గారు కూడా చాలా దీని గురించి లోతుగా కసరత్తు చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించాలనే ఆలోచనతోటి ఆయన విద్యాశాఖ మంత్రిగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకురావడం మనస్ఫూర్తిగా ఆయన కూడా నేను మన ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దయచేసి తల్లిదండ్రులందరూ కూడా మన బిడ్డల్ని మీరు చదివించండి. ఖచ్చితంగా మనకి రాబోయే రోజుల్లో వాళ్ళకి మెరుగైన ఒక చక్కటి వాతావరణం, వారు కోరుకున్న విధంగా వారికి ఆ చదువు అవకాశాలు కల్పిస్తే తప్పకుండా ఎక్కడ కూడా మనకి విద్యార్థులు నిరాశతోటి లేదా సమాజంలో మనకి వారికి ఉపాధి కల్పించడంలో ఎక్కడ కూడా లోపం లేకుండా మనం స్కిల్ డెవలప్మెంట్ చేసుకుని నాలెడ్జ్ బిల్డప్ చేసుకుని వీళ్ళని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఖచ్చితంగా మనకి అమరావతి అభివృద్ధితో పాటు తెనాలి అభివృద్ధి 100కి 100% జరుగుతుంది. దగ్గరలోనే మనకి క్వాంటమ్ వ్యాలీ.